హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS & ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha Babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Enikapadu గ్రామం నుంచి Venkateswara గారు పంపించారండి. ఇది ఆంధ్రప్రదేశ్లోని Vijayawada జిల్లా Enikapadu గ్రామం నుంచి Venkateswara గారు మనకి ఈ వీడియోని పంపించారు. ఈ వీడియోలో మీకు మంచి క్వాలిటీ గల ఒక పుంజునైతే అమ్మకానికి పెట్టారండి. ఈ పుంజు యొక్క రంగు విషయం తీసుకుంటే కనుక పసిమి గల సీతు అని చెప్తున్నారు. ఈ పుంజు యొక్క రంగు పసిమి గల సీతుగా చెప్తున్నారండి. ఇదైతే మంచి క్వాలిటీ, అలాగే మంచి ఆరోగ్యమైన పుంజుగా చెప్తున్నారు. ఈ పుంజు యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక దీనికి ఎత్తు విషయం తీసుకుంటే 23.5గా ఉంటుంది చెప్తున్నారండి. 23.5గా దీని యొక్క హైట్ చెప్తున్నారు. ఇంకా బరువు వచ్చేసి 3 కేజీల 600 గ్రాములుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 3.6 కేజెస్గా దీని యొక్క వెయిట్ చెప్తున్నారండి ఫ్రెండ్స్. అలాగే ఈ పుంజు యొక్క వయసు విషయం తీసుకుంటే కనుక 13 నెలల వయసుల పుంజుగా చెప్తున్నారు ఫ్రెండ్స్. 13 మంత్స్గా దీని యొక్క ఏజ్ చెప్తున్నారండి. ఇక ఈ పసిమిగల సీతువ పుంజు యొక్క ధర విషయం తీసుకుంటే 6,500 రూపాయలు చెప్తున్నారు. 6,500 రూపీస్గా దీని యొక్క కాస్ట్ చెప్తున్నారండి. 6,500 రూపాయలండి. ఈ ధరలో కొద్దిగా డిస్కౌంట్ అయితే చేస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్న అన్ని ఏరియాస్కి, మెయిన్ మెయిన్ సిటీస్ పంపిస్తామని చెప్తున్నారు. ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరైనా ఈ Enikapadu గ్రామం చుట్టుపక్కల ఉండేవాళ్ళు కానివ్వండి, అలాగే ఈ Vijayawada జిల్లా వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొద్ది దూరంగా ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుందని చెప్తున్నారండి. ఫోటోలో వీడియోల కన్నా లైవ్లో చాలా బాగుంటుందని చెప్తున్నారు. కాబట్టి మీరు దయచేసి వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే మనం పెట్టే ధరకి ఆ క్వాలిటీ ఉందా లేదా చూసుకోవాలంటే కనుక మనం లైవ్లో వెళ్ళి చూస్తే మనకి కూడా కొద్దిగా సాటిస్ఫాక్షన్ ఉంటుంది. అంతేకాకుండా ఇప్పుడున్నటువంటి ఎండల కాలంలో కొద్దిగా ట్రాన్స్పోర్టేషన్ కూడా ఇబ్బంది ఉంది కాబట్టి ఒకవేళ మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే పుంజును నచ్చి కొనుక్కుంటే కనుక మనతో పాటు సేఫ్టీగా మన ఇంటికి తెచ్చుకోవచ్చండి. కాబట్టి మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ వీలైనంత వరకు లైవ్లో వెళ్ళి చూసి తీసుకోవడం మాత్రం ప్రయత్నించండి. అంతేకాకుండా నేనైతే వెంకటేశ్వర గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారికి నెంబర్ని అడ్రస్ డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేసిన అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజుని తీసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మీ కోళ్ళు ఏదైనా అమ్మాలంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని ఒకటి రెండు రోజులు అప్లోడ్ చేస్తాను. అంతేకాకుండా మీరు మీ కోళ్ళ వీడియోస్ని ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి. ఎందుకంటే మనం చూసేటప్పుడు ఫోన్లో ఫుల్ డిస్ప్లే రావాలి అంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి వీడియోస్ తీయాలండి. అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. మంచి మంచి ఫొటోస్ తీయండి. వివరాలు కూడా పూర్తిగా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను ఫ్రెండ్స్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe friends. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.